ఖలిస్థానీ నేత వారిస్ పంజాబ్ దే అధినేత అమృత్‌పాల్ సింగ్ లోక్‌సభ సభ్యునిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. శుక్రవారం స్పీకర్ ఓం బిర్లా ఛాంబర్లో ఆయన ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని ఫరీద్కోట్కు చెందిన స్వతంత్ర ఎంపీ సరబ్జీత్ సింగ్ ఖల్సా తెలిపారు. జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టైన అసోంలోని డిబ్రూగఢ్ జైలులో ఉన్న అమృత్పాల్కు ప్రమాణ స్వీకారం కోసం వివిధ శాఖల నుంచి అనుమతి వచ్చినట్లు వెల్లడించారు.
వారిస్ పంజాబ్ దే అధినేత అమృత్‌పాల్ సింగ్ శుక్రవారం లోక్‌సభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశముందని తెలుస్తోంది. జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టై అసోంలోని డిబ్రూగఢ్ జైల్లో ఉన్న ఆయనకు వివిధ శాఖల నుంచి అనుమతులు వచ్చాయని ఫరీద్కోట్ ఎంపీ సరబ్జీత్ సింగ్ ఖల్సా తెలిపారు. అమృత్‌పాల్ ప్రమాణ స్వీకారం గురించి స్పీకర్ ఓం బిర్లాతో చర్చించేందుకు ఢిల్లీలోని ఆయన నివాసానికి వెళ్లినట్టు చెప్పారు. సమావేశం అనంతరం మాట్లాడిన సరబ్జీత్ సింగ్ ఖల్సా అమృత్‌పాల్ ఈ శుక్రవారం ప్రమాణ స్వీకారం చేసే అవకాశముందని చెప్పారు. దీనికి సంబంధించి అమృత్పాల్కు 5వ తేదీ నుంచి 4 రోజుల పాటు పేరోల్ లభించినట్లు తెలిపారు. అమృత్‌పాల్ పంజాబ్లోని కడూర్ సాహిబ్ స్థానం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. కాంగ్రెస్కు చెందిన కుల్బీర్ సింగ్ జిరాపై ఆయన 1,97,000 ఓట్ల తేడాతో విజయం సాధించారు. అమృత్‌పాల్ సింగ్ తో పాటు ఉగ్రనిధుల కేసు నిందితుడు బారాముల్లా ఎంపీ ఇంజనీర్ రషీద్ కూడా ప్రమాణ స్వీకారం చేయనున్నట్టు తెలుస్తోంది. గతేడాది పంజాబ్ అమృత్సర్ జిల్లా అజ్నాలా పోలీస్ స్టేషన్పై దాడి కేసులో అమృత్‌పాల్ పేరు దేశంలో మార్మోగింది. తన అనుచరుడు లవ్ప్రీత్ను స్టేషన్ నుంచి విడిపించేందుకు వందలాది మంది మద్దతుదారులతో కలిసి అమృత్‌పాల్ విధ్వంసం సృష్టించారు. కత్తులు, తుపాకులతో అజ్నాలా పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లి బారికేడ్లను తొలగించారు. ఈ క్రమంలో జరిగిన ఘర్షణల్లో పలువురు పోలీసులు గాయపడ్డారు. ఈ ఘటన తర్వాత అమృత్పాల్పై వివిధ సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. అమృత్పాల్ను అరెస్టు చేసేందుకు పోలీసులు వెళ్లగా తన మద్దతుదారుల సాయంతో దాదాపు నెల రోజుల పాటు తప్పించుకుని తిరిగాడు. చివరికి జర్నైల్ సింగ్ గ్రామమైన రోడెలోని గురుద్వారాలో ఆయన్ని పోలీసులు అరెస్టు చేశారు. అక్కడి నుంచి అసోంలోని డిబ్రూగఢ్ జైలుకు తరలించారు. మరో 9 మంది అమృత్‌పాల్ అనుచరులను కూడా అదే జైలుకు పంపారు. వారిస్ పంజాబ్ దే సంస్థ వ్యవస్థాపకుడు దీప్ సిద్ధు మరణంతో అమృత్‌పాల్ ఆ సంస్థకు తానే నాయకుడినని ప్రకటించుకున్నారు. నాటి నుంచి ఖలిస్తానీ కార్యకలాపాలకు ఏకంగా పంజాబ్నే స్థావరంగా ఎంచుకున్నారు.